అలా మంచిగా ఉండాలి. నేను ఎలాగ ఆ మంచి అన్నది నేను చూసుకుంటాను అనుకోండి, మారుస్తాను. చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. ఆ మంచి అన్నది లేకపోతే నాకు ఎలాగూ ఉండలేరు కదా, నా దగ్గర ఉండలేరు. ధ్యానం అది తెలియచేయండి, చెయ్యండి, చేపించండి. మీ మనసులో తెలుసుకోండి, మీ మనసులో తెలియచేసుకోండి. తెలియజేసుకుంటే అది నాకు రీచ్ అవుతూ ఉంటుంది అనమాట. లాంగ్ జర్నీ వెళ్తున్న వాళ్ళు ఎవరైనా సరే, ఎనీబడి ఎవ్రీబడి, నా స్ఫూర్తి కుటుంబ, నా కుటుంబ సభ్యులు, ఇంకా నా పేరు నేను ఎందుకు లేని చెప్పుకోవటం, నా కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఇలా ఇన్ని రకాలుగా అన్నిటికీ సా అంటే మానసికంగా కానీ, ఆర్థికంగా కానీ, ఇంకా వేరే విధంగా ఆరోగ్యపరంగా కానీ, విద్యపరంగా కానీ, అండ్ వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానివ్వండి, లేదంటే ఆర్ బిజినెస్ పరంగా కానివ్వండి, ఇంకేది కష్టం అనేది కొంత అనేది ఉంటుంది. అది మంచి చెడు అనేది రెండు మిక్స్ అయితేనే కదండి, భౌతికం ఆధ్యాత్మికం రెండు కలిస్తేనే ఈ రెండు కాంది ఇంకోటి ఒకటి మనం పొందుతాం, the supreme soul అనేది. కాఫీ పాలు కలుపుతున్నప్పుడు కాఫీ పౌడర్ పాలు ఈ రెండు కాంది మరొకటి ఎలా వస్తుందో, ఇలా ఈ భౌతిక ఆధ్యాత్మికాలను ఇలా చేసుకున్నప్పుడే అలాగే ఈ మంచి చెడుని కొంత అనేది ఉండదు, ఉంటుంది, అనుభవించాలి. దాన్ని నో అంటానికి ఛాన్స్ లేదు కాబట్టి, నేచర్కి విరుద్ధంగా వెళ్ళకూడదు కాబట్టి కొంత అయినా సరే అనుభవించాలి. కాబట్టి వన్ ఆర్ టూ పర్సెంట్ అనేది లీస్ట్ క్వాంటిటీ, మిగతా పర్సెంట్లు ఇవన్నీ కూడా నేను ఇప్పుడు ఏదైతే వృత్తిపరంగా కానీ బిజినెస్ ఏదైనా సరే ఏదైనా సరే భారం అనేది, నమ్మకం అనేది నా మీద పెట్టుకోండి, అది చాలు. మోసే అటువంటి ఆ శక్తి అనేది నాకుంది. నా నీడను ఉన్న వాళ్ళకి, నమ్మిన వాళ్ళకి, అంటే వేరేగా ఏదో హామీలు వరాలు ఇచ్చేయట్లేదు, మామూలుగా చెప్తున్నాను. ఏదో మాటలు చెప్పి చేతలతో చేతలు చూపించలేనటువంటి గురువును కూడా కాదు, మాటలు చేత రెండు, మాట చేత రెండు చూపిస్తాను. అలాంటి గురువును కాబట్టి నా నీడను ఉన్నప్పుడు ఎవరికి ఎండ అనేది పడకుండగా రొటీన్కి భిన్నంగా ప్రతి మనిషి ఒక ఒక అంటే ఒక సోల్జర్ లాగా మనం, ఇది నా వయసు ఇంత ఇవన్నీ కూడా పని పక్కన పెట్టి ఒక సైనికుల్లాగా, ఒక కార్యానికి కర్తలాగా, దేశానికి వెన్నుముక ఇవన్నీ కూడా చెప్తుంటారు. అంత వెన్నుముక అవసరం లేదు, మన శరీరానికి ఉన్నటువంటి వెన్నుముకను మనం కాపాడుకుంటే చాలు. అలా ప్రతి మనిషి ఒక నవ ఒక విశ్వ సమాజం ఏర్పడటానికి ప్రతి ఒక్కరూ మనం కృషి చేయాలండి.